అంటూ ఉంటాడు సత్యమైతే. మీనా మీ గదిలోకి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రండి అని కాంతాన్ని గది వరకు తీసుకువెళ్తే, నువ్వేమి నాకు సహాయం అవసరం లేదు, నేనేమన్నా రోగిష్టిదాన్నా నన్ను వాష్రూమ్కి తీసుకువెళ్ళడానికి, పక్కకు వెళ్ళు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది కాంతం మీనాని. అప్పుడే ఇక మీనా అయితే బయటికి వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చేసిన తర్వాత ఇక కాంతం అయితే మీనా వాళ్ళ గదిలోకి వెళ్ళి పుస్తెల తాడు ఎక్కడుందా అని మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక పుస్తెల తాడు ఎక్కడుందా అని వెతుకుతూ ఉన్నప్పుడే ఇక పుస్తెల తాడు బాక్స్ అయితే కనపడుతుంది. అప్పుడే అది చూసి ఈ ఫంక్షను ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని వెంటనే తన హ్యాండ్ బ్యాగ్లో అయితే అది వేసేసుకుంటుంది. తర్వాత వేసుకొని సాంబార్ కడుక్కొని బయటికి వస్తుంది. రే తమ్ముడు, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నాకు ఉండబుద్ధి కావడం లేదురా, వెంటనే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ముందు ఈ తతంగం అంతా పూర్తి చేస్తే మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోదాము అని అంటూ ఉంటుంది కాంతమైతే. అప్పుడే ఇక మౌనిక రెడీ అయిందా, తీసుకురండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మౌనిక అయితే రెడీ అయ్యి కిందకి వస్తుంది. మౌనిక రెడీ అయ్యి కిందకి వచ్చిన తర్వాత ఇక మౌనికను చూసి బాలు అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే సంజయ్ బాలు ముఖంలో నవ్వు చూసి వాళ్ళ నాన్న నీలకంఠంతో చెప్తూ ఉంటాడు, ఏంటి నాన్న ఆ బాలుగాడిని ఎంత రెచ్చగొట్టినా ఎవ్వరూ కూడా రెచ్చిపోవడం లేదు, వాడు గొడవ కూడా పెట్టుకోవడం లేదు, లేకపోతే అత్త ఇన్నిన్ని మాటలు అంటున్నా వాడు చాలా సంతోషంగానే కనిపిస్తున్నాడు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే నీలకంఠం, రే ఈ ఫంక్షన్ జరుగుతుందని వీళ్ళందరూ కూడా చాలా సంబరపడిపోతున్నారా, కానీ ఈ ఫంక్షన్ జరగదని పాపం వీళ్ళకి తెలియదు కదా అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే సంజయ్ అది విని, ఏంటి నాన్న మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవునరా ఈ ఫంక్షన్ జరగకుండా మీ అత్త ఆపేసింది, ఫంక్షన్ అస్సలు కూడా జరగదు, చూస్తూ ఉండు, అందరూ కూడా మన ముందు తల దించుకుంటారు అని అంటూ ఉంటాడు నీలకంఠమైతే. అబ్బా ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు నాన్న, ఇదే కదా నేను కావాలని కోరుకుంది అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక మీనాని అడుగుతూ ఉంటుంది ప్రభావతి, మీనా వెళ్ళి పుస్తెల తాడు తీసుకురా, నల్ల పూసలు గుచ్చాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే నీలకంఠం కాంతం ఇద్దరు ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటూ ఉంటారు. మీనా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన మీనా అయితే మొత్తం గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కూడా పుస్తెల తాడు అయితే కనిపించదు. ఇక తాడు కనిపించకపోయేసరికి మీనా బయటికి వస్తుంది. బయటికి వచ్చి పుస్తెల తాడు కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే అది విన్న కాంతమైతే, ఏంటి పుస్తెల తాడు కనిపించట్లేదా, విన్నావా తమ్ముడు, వీళ్ళు తాడు కొని తీసుకొచ్చాము అని మనతో అబద్ధం చెప్పి ఇప్పుడేమో పోయిందని డ్రామా ఆడుతున్నారు అని అంటూ ఉంటుంది కాంతమైతే.
పుస్తల తాడు కొనుక్కొచ్చాము, కొనుక్కొచ్చి కొనుక్కురాలే పోయిందని మేమేమీ అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే అది పోయింది అని అంటూ ఉంటుంది మీనా. ఎక్కడ పెట్టావే, సరిగ్గా చూసావా నువ్వు అని ప్రభావతి అంటూ ఉంటే, చూశానత్తయ్య, పెట్టిన దగ్గరే చూశాను కానీ కనిపించలేదు అని అంటూ ఉంటుంది మీనా. అసలు తీసుకొచ్చినప్పుడు కనీసం నా చేతికి ఇచ్చినా నేను జాగ్రత్తగా దాచిపెట్టేదాన్ని కదే, ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడు పుస్తల తాడు లేకపోతే ఈ ఫంక్షన్ ఆగిపోతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సంజయ్ అయితే కోపంగా, ఏంటి నాన్న ఇది, మనల్ని ఇంటికి పిలిచి ఇంత అవమానిస్తూ ఉంటే మనం ఇక్కడ ఎందుకు ఉండాలి? అయినా ఆ మాత్రం ఆ పుస్తల తాడిని మనం కొనుక్కోలేమా? మనకేం లోటుంది? ఇలా మనం డబ్బు ఇలా జల్లితే మనకి అలాంటి పుస్తల తాళ్ళు వంద కొనుక్కోవచ్చు, పదండి నాన్న, ఇక ఇంటి గుమ్మం కూడా ఎక్కకూడదు అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక ఆపుతారా మీరు అని బాలు కోపంగా అంటాడు. ఇక బాలు అయితే కోపంగా అనేసి అప్పుడే ఇక బాలు అయితే మీనాని అడుగుతూ ఉంటాడు. మీనా ఎక్కడ పెట్టావు అని అడుగుతూ ఉంటే మన గదిలోనే పెట్టానండి అని అనగానే గదిలో పెట్టింది ఏమవుతుంది? సరే మన గదిలో ఆఖరిగా ఎవరు వెళ్ళారు లోపలికి అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఆఖరిగా గదిలోకి వెళ్ళింది కాంతం పిన్ని గారే అని అనడంతో ఒక్కసారి కాంతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీరే లాస్ట్ టైంలో గదిలోకి వెళ్ళారు అని అడుగు అంటూ ఉంటాడు. బాలు అయితే అయ్యో అయ్యో చూసావా తమ్ముడు, నా మీద దొంగ అని ఎంత ముద్ర వేసేశాడో. అయినా ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవరు తీశారో ఎవరు తీయలేదో మీకు తెలీదా? అయినా మీ ఇంట్లో వాళ్ళే దొంగతనం చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నట్టున్నారు, మాకు ఆ పరిస్థితి ఏమీ లేదు. చూశారు కదా నా ఒంటి నిండా ఎన్ని నగలున్నాయో, ఇవన్నీ కూడా బంగారపు నగలే. ఇన్ని నగలు పెట్టుకొని మీ పుస్తెల తాడు కోసం నేను కకృతి పడే మనిషిలా కనిపిస్తున్నానా? రే తమ్ముడు ఏంట్రా, మేనల్లుడు ఫంక్షన్ కదా, పెళ్ళికి ఎలాగో రాలేదు కదా, మేనల్లుణ్ణి దీవిద్దామని ఎంతో ఆశగా ఇక్కడికి వస్తే నీ మీ అక్కని ఇంతలా అవమానిస్తూ ఉంటే అలా మౌనంగా ఉంటావేంట్రా అని అంటూ ఉంటుంది కాంతమైతే. అప్పుడే ఇక ఏంటి సత్యం, ఏంటిదంతా, ఎందుకు మీరు ఇంతలా మా అక్కని అవమానిస్తున్నారు? అసలు ఆ పుస్తెల తాడు తీసుకొచ్చారా లేదా, తీసుకురాకుండానే ఈ డ్రామాలు ఆడుతున్నారా అని నీలకంఠం అంటూ ఉంటాడు. అసలు అసలు ఈ బాలు ఆ పుస్తెల తాడు పెళ్ళానికి ఇచ్చాడో లేదో కూడా మీకెవ్వరికీ తెలీదు. మొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా మేమే ఈ ఫంక్షన్ అంతా నెత్తినేసుకుని చేస్తున్నామని బిల్డప్ ఇవ్వడానికి అలా చేసి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది కాంతమైతే. అప్పుడే ఇక కాంతం అన్న మాటలకి ప్రభావతి, ఏంటి ఏంటి నువ్వు, నేను ఇందాక నుంచి పుస్తెల తాడు తీసుకువచ్చి నా చేతుల్లో పెట్టమని అడుగుతున్నాను, టైం ఉంది కదా ఇంకా తర్వాత తీసుకురావచ్చని ఏవేవో కబుర్లు చెప్పావు, ఇప్పుడేమో పుస్తెల తాడు కనిపించడం లేదని బయటికి వచ్చావు. నా కూతురు ఫంక్షన్ని సంతోషంగా చెయ్యాలని మీకు లేదు, ఇలా ఆగిపోవడమే మీ ఇద్దరికీ కావాల్సింది. వాడు మటుకి వాడు అలాగే చేస్తున్నాడు, నీ మటుకి నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు అని అంటూ ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది మీనాని. అప్పుడే సత్యమైతే, ప్రభా అనవసరంగా నోరు పారేసుకోవద్దు, వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ అబద్ధం చెప్పరు, అబద్ధం చెప్పే అవసరం వాళ్ళకి లేదు. మౌనిక విషయంలో అన్నీ కరెక్ట్గా ఉండాలని వాడు అంతా కూడా కరెక్ట్గానే చేసుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా వచ్చిందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా శృతి అయితే అంటూ ఉంటుంది, మీరు ఆగండి అంకుల్, అసలు ఎవరు తీశారో నేను తెలుస్తాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే శృతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది ఒక్కసారే కాంతమైతే. అప్పుడే నీలకంఠమైతే, మీరు తేల్చిన అవసరం లేదు, మేము ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇప్పుడే వెళ్ళిపోతాము అని నీలకంఠం అంటూ ఉంటే, ఆగండి, మా వాళ్ళ మీద మీరు వేసిన నిందలు మొత్తం కూడా అబద్ధమని నేను నిరూపిస్తాను అని మీ అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక శృతి, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో ఎవరు తీశారో ఎవరి మీద నింద వేసినా అది తప్పే అవుతుంది, అందుకని నేను ఒక ప్లాన్ చెప్తాను, ప్రతి ఒక్కరి దగ్గర కూడా తనిఖీ చేస్తాను, ప్రతి ఒక్కరి దగ్గర తనిఖీ చేస్తే ఖచ్చితంగా ఈ వస్తువు ఎవరు తీశారో మొత్తం కూడా బయటపడుతుంది, ముందు మా గదిలో నుంచే నేను మొదలు పెడతాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణితో, అక్క నా హ్యాండ్ బ్యాగ్ అంతా కూడా వెతుకు, మీరు కూడా రండి, నీలకంఠం గారు, కాంతం గారు, అలాగే సంజయ్ నువ్వు కూడా, మీరు మాతో పాటే ఉండాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్క ఆ పుస్తెల తాడు ఎక్కడ పెట్టావే అని అంటూ ఉంటే, నేను జాగ్రత్తగా పెట్టానులే, నువ్వు కంగారు పడకు, మనల్ని ఏమి పట్టుకోలేరు అని అంటూ ఉంటుంది కాంతం. సరే పద అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక అందరూ కూడా శృతి వాళ్ళ గదిలో ముందు వెతుకుతారు, ఎక్కడా కూడా కనిపించదు. తర్వాత మనోజు రోహిణి గదిలో, రోహిణి హ్యాండ్ బ్యాగ్లో, మనోజ్ జేబుల్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు, ఎక్కడా కూడా కనిపించదు. ఇక మీనా బాలు గదిలో అయితే వెతుకుతారు. అలా మీనా బాలు గదిలోకి వెళ్ళి వెతికిన తర్వాత అక్కడ కూడా కనిపించదు. ఇక ప్రభావతి సత్యం వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా తీసి చూపిస్తారు, ఎక్కడా కూడా పుస్తల తాడు కనిపించదు. అప్పుడే ఇక సంజయ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి ఆంటీ, తప్పడం లేదు అని అంటూ ఉంటే పర్వాలేదమ్మా చూసుకో అని అంటూ ఆవిడ హ్యాండ్ బ్యాగ్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. సంజయ్ కూడా చూపిస్తూ ఉంటాడు. తర్వాత ఇక నీలకంఠం దగ్గర కూడా కనిపించదు. తర్వాత ఇక కాంతాన్ని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక కాంతం అయితే నా దగ్గరేముంది, నా ఒంటి మీదే బోల్డ్ బంగారం ఉంది అని కాంతం అంటూ ఉంటుంది. అలా కాదు కాంతం గారు, మీ హ్యాండ్ బ్యాగ్ చూపించండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక శృతి హ్యాండ్ బ్యాగ్ అడిగేసరికి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు నీలకంఠం అలాగే సంజయ్ అందరూ కూడా. అప్పుడే ఇక ఈ హ్యాండ్ బ్యాగ్లో ఏముంటుంది, నాకు కావాల్సిన వస్తువులున్నాయి, కానీ నా హ్యాండ్ బ్యాగ్ని మాత్రం నేను చూపించను. తమ్ముడు ఇంతలా అవమానం జరుగుతూ ఉంటే, మనల్ని దొంగతనం చేసినట్టు తనిఖీ చేస్తూ ఉంటే నువ్వేంట్రా చూస్తూ ఉన్నావు, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది కాంతం అయితే. అప్పుడే ఇక కాంతం మాటలకి అందరికీ కూడా అనుమానం వస్తుంది. ఇక శృతి అయితే వెళ్ళిపోతున్న కాంతాన్ని ఆపి కాంతం బ్యాగ్ని లాక్కుంటుంది. నా బ్యాగ్నైతే నేను చూపించనంటే చూపించను అని గట్టిగా ఇద్దరూ కూడా ఓ చెరొక పక్క బ్యాగ్ అయితే లాక్కుంటూ ఉంటారు. అలా లాక్కుంటూ ఉండంగానే బ్యాగ్ని ఒక్కసారే కిందకి వదిలేస్తుంది శృతి. ఇక బ్యాగ్ అలా పట్టుకునే ఊపులో కింద పడిపోయి దాంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా కింద పడతాయి. అప్పుడే మంగళసూత్రం తాడు కూడా కింద పడుతుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక శృతి అయితే ఇక మంగళసూత్రం తాడుని చేత్తో తీసి హ్యాండ్ బ్యాగ్లో నుంచి చేత్తో తీసి చూపిస్తూ ఉంటుంది. చూశారు కదా, అసలు దొంగ ఎవరూ కాదో ఈ కాంతమే అని అంటూ శృతి అయితే చెప్తుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు అయితే పద్ధతులు, పట్టింపులు, ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ స్థాయి ఆ స్థాయి అంటూ ఏం గొప్పలు చెప్పావు, ఇంత కకృతి పని చేస్తావా, ఒంటి మీద అంత బంగారం అని చెప్పావు కదా, పుస్తెల తాడుని కొట్టేసే అంత దీనస్థితికి ఎందుకు దిగజారిపోయావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. బాలు అయితే చిచ్చి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అసహించుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా నువ్వు ఇక వాళ్ళ తరపున ఒక పెద్ద మనిషిగా వచ్చావు, నువ్వు చేసే పనేనా ఇది అని అంటూ ఉంటాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకోమంటే నా మేనల్లుడు చేసుకోను అని ఈ స్థాయి వాళ్ళని చేసుకున్నాడు అని చెప్పారు. మీ కూతురు లాంటిదే కదా మౌనిక. ఒక ఆడపిల్లకి ఎంతో ఇంపార్టెంట్ అయిన ఈ పుస్తెల తాడు ఫంక్షన్ని ఆపేద్దామని ఎలా ఆలోచించారు? ఒక ఆడదానిక మరొక ఆడదాన్ని అవమానిస్తూ చులకనగా మాట్లాడడం, ఒక ఆడపిల్ల జీవితంలో ఇంపార్టెంట్ అయిన ఫంక్షన్ని ఆపేయాలనుకోవడం ఎంత పాపమో మీకు తెలుసా? మీరు ఎంత పాపాన్ని మూట కట్టుకుంటున్నారో. పెద్దలు చేసిన పాపాలు పిల్లలకి తగులుతాయంటారు. మీకు ఒక కూతురుంది కదా, ఆ కూతురికి ఇలాంటి పరిస్థితులు వస్తే మీరేం చెప్తారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కాంతం అయితే బాలు మాటలకి చాలా బాధపడుతుంది. ఇక బాలు దగ్గర దగ్గరికి వెళ్ళి రెండు చేతులు కూడా జోడించి అంటూ ఉంటుంది, నన్ను క్షమించు బాబు, నేను ఇదంతా కావాలని చెయ్యలేదు, నేను అంత దుస్థితిలో లేను, నేను కోటీశ్వరాల్ని. నిజంగా నా ఒంటి మీద ఉన్న బంగారం అంతా అది నకిలీ బంగారం కూడా కాదు, నిజమైన బంగారమే. కేవలం మా తమ్ముడు నువ్వు వచ్చి వాళ్ళని అవమానించాలి, ఫంక్షన్ని ఆగిపోయేలా చెయ్యాలి అని నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. అందుకనే నేను అలా చెయ్యాల్సి వస్తుంది. నన్ను క్షమించు బాబు, ఈ పుస్తెల తాడు తీసుకోండి, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పనులను నేను చెయ్యను. వీళ్ళ వల్లే నాకు ఈరోజు ఈ అపనిందలు వచ్చాయి. ఇప్పటి వరకు మీ కుటుంబాన్ని మాటలతో నేను ఎంతో బాధ పెట్టాను. కానీ చివరికి నువ్వు ఒక మాట అన్నావు, నా చెల్లెలు మీ కూతురు లాంటిది కాదా? రేపటి రోజున మీ కూతురికి పరిస్థితి వస్తే అప్పుడు మీరు ఎలా బాధపడతారు? అలాగే నువ్వు మీరు చేసిన తప్పులు పిల్లలకి శాపాలుగా మారుతాయి. నువ్వు అన్న చెప్పిన మాటలు నాకు జ్ఞానోదయాన్ని ఇచ్చాయి బాబు. నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైపోయింది అని అంటూ కాంతమైతే క్షమాపణ అడుగుతుంది. అప్పుడే ఇక బాలు అయితే, మీరు పెద్దవాళ్ళు, నన్ను క్షమాపణ అడగకూడదు, దయచేసి నేనన్న మాటలు ఏవి కూడా మనసులో పెట్టుకోకండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. చూసారా నాన్న, వాళ్ళు ఈ ఫంక్షన్కి నేను లేకపోతే ఇంటిలోకి వస్తానని చెప్పారు. ఇక్కడికి వచ్చాక మన కుటుంబం మొత్తం అవమానించాలని వాళ్ళ అక్కని తీసుకువచ్చి ఫంక్షనే ఆపేయాలని చూస్తున్నారు. వీళ్ళని బట్టి మీకేమర్థమవుతుంది నాన్న? మౌనిక అక్కడ ఎన్ని బాధలు పడుతుందో, ఎన్ని కష్టాలు పడుతుందో, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వీళ్ళ ప్రవర్తన బట్టి మీకు అర్థమవడం లేదా? కోటీశ్వర్లు కోటీశ్వర్లు అంటూ కూతుర్ని ఎన్ని చెప్పినా సరే వినిపించుకోకుండా డబ్బులో బ్రతికి ఆ అమ్మ డబ్బుకు మాత్రమే విలువిచ్చే అమ్మ నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది. మౌనిక అక్కడ సంతోషంగా లేదు నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక సత్యం అయితే మౌనిక దగ్గరికి వెళ్తాడు. అమ్మ మౌనిక, నిజంగానే నిన్ను ఆ ఇంటికి కోడలుగా పంపించి మేం తప్పు చేశామా? చెప్పమ్మా, నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉంటున్నావా? నిన్ను వాళ్ళు సంతోషంగా చూసుకుంటున్నారా? చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మౌనిక అయితే సత్యాన్ని పట్టుకుని ఏడ్చేస్తుంది. లేదు నాన్న, నేను అక్కడ సంతోషంగా లేను. పెళ్ళైన మరుసటి రోజు నుంచే నాకు నరకమేంటో చూపిస్తున్నాడు. కేవలం నన్ను పెళ్లి చేసుకుంది మన ఇంటి మీద మన వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి, మనల్ని అవమానించి ఏడిపించడానికి, మనం ఎవరు సంతోషంగా ఉండకూడదని తను పెళ్లి చేసుకున్నాడు, అంతే తప్ప నన్ను ఇష్టపడి ప్రేమించి కాదు. అమ్మ డబ్బు చూసింది తప్ప వాళ్ళ వ్యక్తిత్వాలు ఏంటో పూర్తిగా తెలుసుకోలేకపోయింది. అమ్మ మాటలు విని నేను ఈ ఊబిలోకి దిగిపోయాను. ఊబిలోకి దిగిపోయాక మళ్ళీ పైకి ఎలా రాగలుగుతాను? అందుకని తాళి కట్టిన వాడితోనే జీవితం అనుకునేదాన్ని. ఈ విషయాలు మీకు చెప్తే మీరు తట్టుకోలేరని ఇన్ని రోజులు దాచిపెట్టాను. కానీ మన ఇంటికి వచ్చి ఈరోజు మన మిమ్మల్ని అందరినీ కూడా అవమానిస్తూ ఉంటే ఇదంతా కూడా నా వల్లే కదా వచ్చిందని నేను చాలా బాధపడ్డాను నాన్న అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక సంజయ్ నీలకంఠం మౌనిక నిజం చెప్పడంతో వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ వాళ్ళైతే అలా మౌనంగా ఉండిపోతారు. ఇక నిజం తెలుసుకొని ప్రభావతి కుప్పకూలిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి నీ మౌనిక అక్కడ నరకం అనుభవిస్తుందని, సంజయ్ పగ కోసమే మౌనికని పెళ్లి చేసుకున్నాడని నిజం తెలుసుకున్న ప్రభావతి ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.